తొలిచూపులో అబ్బాయిలు స్త్రీలలో ఎక్కువగా ఏం గమనిస్తారో తెలుసా? తొలిచూపులో పుట్టే ప్రేమను జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేం. మనలో చాలామందికి తొలిచూపులోనే ప్రేమ పుడుతూ ఉంటుంది. మరికొందరికి స్నేహం నుండి ప్రేమ మొదలవుతుంది. అసలు మన జీవితంలో ప్రేమ పుట్టిందంటే చాలు, లైఫ్ మొత్తం హ్యాపీగా అనిపిస్తుంది. అయితే మగవారిలో ప్రేమ పుట్టేందుకు చాలా అనేకమైన కారణాలు ఉంటాయి. ముఖ్యంగా తొలిసారి మనస్సుకి నచ్చిన మహిళలను చూసినప్పుడు వారి హార్ట్లో ఏదో తెలియని అలజడి రేగుతుంది. అంతేకాదు, వారికి కొందరు అమ్మాయిల్ని చూస్తే వారికి తెలియకుండానే ఆకర్షణ మొదలవుతుంది. అంతే, అప్పటి నుండి వారి మాయలో పడిపోతూ ఉంటారు. ఇదిలా ఉండగా చాలామంది అబ్బాయిలు తొలిసారి అమ్మాయిల్ని కలిసినప్పుడు వారిలో ఏ భాగాల్ని ఎక్కువగా చూస్తారు? ఎలాంటి విషయాలను ఎక్కువగా గమనిస్తారు? ఒకవేళ మీపై ఫోకస్ పెట్టిన వ్యక్తికి మీరు కూడా ఇష్టపడితే ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీలో తనకు ఏది నచ్చి ఫ్లాట్ అయిపోతున్నాడో తెలుసుకొని మరింత రెచ్చగొట్టేయండి. ఇంతకీ ఈ వివరాల్లోకి వెళ్ళి ఇప్పుడు చూద్దాం. మొదటిగా అబ్బాయిలు చూసేది మీ ఫిగర్. మనలో చాలామంది మగాళ్ళు ఎంత కాదన్నా ముందుగా అమ్మాయిల ఫిగర్ని పైనుండి కింద వరకు ఒక్కసారిగా పూర్తిగా స్కాన్ చేసేస్తూ ఉంటారు. ఇలా చెప్తున్నామని తప్పుగా ఫీల్ అవ్వకండి. వారు మిమ్మల్ని వారి మనసులో బంధించి ఆ తరువాత మీ గురించి కలలు కంటూ ఉంటారట. మీ గురించే ఊహించుకుంటూ ఊహాలోకంలో తేలిపోతూ ఉంటారట. ఇక రెండవది మీ చూపులు. పురాణాల ప్రకారం ఒకప్పుడు కొందరు ఋషులు కళ్ళతోనే కడుపు చేసేవారని మనం చాలా సందర్భాల్లో వినే ఉంటాం. అయితే అందులో ఎంతవరకు నిజం ఉందని ఎవరికీ తెలియదు. అందుకు ఎలాంటి ఆధారాలు కూడా లేవు. అయితే ప్రస్తుతం కళ్ళ ద్వారా చూసే చూపుల్ని బట్టి చాలా విషయాలను తెలుసుకోవచ్చు. ఇది 100% వాస్తవం. ఎందుకంటే ఎదుటి వ్యక్తి ముందుగా చూసేది మన కళ్ళలోనే అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ ఒక వ్యక్తి చూపులను మీరు గమనిస్తే తను మీతో కళ్ళల్లో కళ్ళు పెట్టి మాట్లాడుతున్నాడంటే తనకు మీపైన మనసు పడ్డాడని అర్థం చేసుకోవచ్చు. ఇక మూడవది బ్యూటిఫుల్ స్మైల్. మనల్ని చూసి ఎవరైనా స్మైల్ ఇచ్చారంటే చాలు, వారికి బాగా ఇష్టపడతాం. ఎందుకంటే చాలామంది పురుషుల్లో గమనించే తొలి విషయాల్లో బ్యూటిఫుల్ స్మైల్ ఒకటి. అయితే కొందరు తమ పళ్ళ వరుస క్రమం లోపం ఉందని, తమ చిగుళ్ళు కనిపిస్తున్నాయని భయంతో పూర్తిగా నవ్వలేకపోతూ ఉంటారు. ఇలాంటి వాటిని అస్సలు పట్టించుకోకుండా సహజంగా స్మైల్ ఇవ్వటానికి అబ్బాయిలు బాగా ఇష్టపడతారు. ఇంకా ఆడవారి బ్యూటిఫుల్ స్మైల్లో బుగ్గల మీద సొట్టలు పడితే అలాంటి నవ్వుకి ఎలాంటి పురుషుడైనా దాసోహం అవ్వాల్సిందే. ఇక నాలుగవది అందమైన కురులు. మీ కురుల నుండి ఏదైనా దుర్వాసన క్లీన్గా లేకపోయినా అలాంటి వారిని ఇష్టపడరు. ఎందుకంటే చాలామంది పురుషులకు పొడవైన కురులు ఉండే అమ్మాయిలంటే అమితంగా ఇష్టపడతారట. కాబట్టి అమ్మాయిలు ఈ కురులను అత్యంత శుభ్రంగా మెరుస్తూ ఉండేలా చూసుకోండి. మీకు పొడవాటి కురులుంటే చల్లగాలికి అలా మీ కురులు ఎగురుతుంటే వాటిని చూసిన ఎలాంటి పురుషుడైనా సరే మీకు దాసోహం అవ్వటం ఖాయం. ఇక ఐదవది మీ నడక.
మన కవులు అమ్మాయిల నడకను నడక హంసతో ఎందుకు పోల్చారో మంది పురుషులు కూడా బాగా తెలుసు. అందుకే అబ్బాయిలు తమకు ఇష్టమైన అమ్మాయిలు ఎలా నడుస్తారనే విషయాలను బాగా గమనిస్తారు. నమ్మకమైన నడక అనేది చాలామంది పురుషులకు గేమ్ చేంజర్ అనిపిస్తుంది. మీ నడకలో అలసత్వం, బద్ధకం కనిపిస్తే కొంత కష్టంగా ఉంటుంది. అందుకే అమ్మాయిలు మీరు ఆత్మవిశ్వాసంతో చాలా స్టైలిష్గా నడవండి. మీరు తలెత్తుకునే ఆత్మవిశ్వాసంతో నడవండి. అబ్బాయిలను ఫిదా చేసేయండి. ఇక అమ్మాయిలను తొలిసారి అబ్బాయిలు చూస్తూ ఎక్కువగా ఏం గమనిస్తారు అన్నది అర్థమైంది కదా. ఇప్పటి నుంచి వీటిని ఫాలో అయిపోండి అమ్మాయిలు. ఇది మన వీడియో. మన నెక్స్ట్ వీడియో మరిన్ని Stories తో మన ఛానల్లో తెలుసుకుందాం. అప్పటి వరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much for watching this video.